JANABHERI NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ ప్రతినిధుల చేత టిడిపి ఎన్ఆర్ఐ పోస్టల్ విడుదల. రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటూ ప్రవాసాంధ్రుల ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమం సాధ్యమని ప్రజలు తెలుసుకోవాలి. రాష్ట్రంలో జరిగే విధ్వంసంకు వైసీపీనే కారణం. టిడిపి ఎన్ఆర్ఐ ప్రతినిధి డాక్టర్ కిషోర్ కుమార్. రాష్ట్రంలో జరిగే విధ్వంసంకు వైసీపీనే కారణమని టీడీపీ ఎన్ఆర్ఐ ప్రతినిధి డాక్టర్ కిషోర్ కుమార్ ధ్వజమెత్తారు. శుక్రవారం చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం కూటమవారిపల్లెలోని టీడీపీ ఎన్ఆర్ఐ ప్రతినిధులు నిర్వహించిన మీడియా సమావేశంలో టీడీపీ ఎన్ఆర్ఐ ప్రతినిధులు తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ ప్రతినిధి డాక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ప్రవాస ఆంధ్రులు నమ్ముతున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే 1,00,000 ఉద్యోగాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు కావాల్సిన ట్రైనింగ్ ని ఇచ్చి బయట దేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఒక ఎన్ఆర్ఐ కార్యాలయంను స్థాపిస్తామని వెల్లడించారు. ఈ కార్యాలయం హెల్ప్ లైన్ 24x7 అందుబాటులో ఉంటుందని కూడా చదువుకున్న యువత www.nritdp.com లోని ఐఎన్టీ జాబ్స్ లోని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని వివరించారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి పూతలపట్టు నియోజకవర్గం కూటమి అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నమస్కారం. నా పేరు కిషోర్ బాబు చలసాని, డాక్టర్ కిషోర్ బాబు చలసాని. మేము ఎన్ఆర్ఐ టీడీపీ నుంచి వచ్చాము, అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్ టీడీపీ. యూరోప్ నుంచి వచ్చాము. నేను యూరోప్లో ఐర్లాండ్ అనే దేశం నుంచి వచ్చాను. యూరోప్లో ఈ ఎన్ఆర్ఐ టీడీపీ మేము 2014 నుంచి మన ఆంధ్రప్రదేశ్ కోసం మేము ఉండే ప్రవాస ఆంధ్రులంతా మన రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం రావాలి, అభివృద్ధి జరగాలి, రాష్ట్రం బాగుండాలని మేము పనిచేస్తూ ఉన్నాము. మా యూరోప్లో Ireland, Netherlands, Switzerland, Belgium, Malta, Italy, Denmark, Sweden, Finland, Poland, Hungary ఇలా ఒక 10 దేశాలు మేమంతా ఒక కూటమిగా ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తి, జన్మభూమి స్ఫూర్తితో రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, రాష్ట్రం బాగుండాలని ఉడతాభక్తిగా మా వంతు ఎన్నికల ప్రచారానికి మేము ఈ ఎలక్షన్ కూడా వచ్చాము. లాస్ట్ ఎలక్షన్లో కూడా బాగా ప్రచారం చేశాము. అప్పుడు తెలుగుదేశం కనుక గెలిచి ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుండేదని మేము అనుకున్నాము. పోలవరం ఆగిపోయింది, అమరావతి ఆగిపోయింది, రాష్ట్రంలో జరిగిన విధ్వంసం అంతా మీరు చూశారు. ఉన్న యువత ఎక్కడికి వెళ్ళక్కర్లా. చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి మీరు హైదరాబాద్లో చూశారు, అలా చేశారు. 100 కిలోమీటర్ల పైగా విస్తీర్ణంగా వ్యాప్తి చెందింది. మళ్ళీ కనుక తెలుగుదేశం వస్తే, తంపింగ్ మెజారిటీ ఇస్తే టైం పడుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. అమరావతి ఉండి కోస్టల్ కారిడార్ ఏర్పడి పోలవరం అన్నీ కంప్లీట్ అయితే ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ప్లేస్గా మారుతుంది. అలాగే ఇక్కడ ఉన్న నాయకులకి, మీ గ్రామ ప్రజలందరికీ, మన యువరాజు గారికి, సుధాకర్ గారికి అందరికీ కృతజ్ఞతలు. Thank you. వాటితో పాటు ఇంకా లాస్ట్గా మాకు NRI TDP promise to youth ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం కోసం వివేక్ గారు కొంచెం ఇలా పెట్టుకోండి అందరూ. NRI TDP promise to youth అనేది పెట్టాము. దీంట్లో భాగంగా ఒక రాబోయే తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక రాబోయే రోజుల్లో 1 లక్ష ఉద్యోగాలకి మా సహాయం చేస్తాం, తోడ్పాటు అందిస్తాం. అలాగే ఈ పని చేయడం కోసం ప్రతి నియోజకవర్గానికి ఒక ఎన్ఆర్ఐ ఆఫీస్, అంటే పూతలపట్టులో ఒక ఎన్ఆర్ఐ ఆఫీస్ ఉంటుంది మాది. 24 గంటల హెల్ప్ లైన్ ఉంటుంది. 24 గంటల హెల్ప్ లైన్ ఉంటుంది. ఇక్కడ రిజిస్టర్ చేసుకునే డీటెయిల్స్ కూడా ఉన్నాయి, రిజిస్టర్ చేసుకోవచ్చు. అంటే దీని ఇదేంటంటే మీరు అందరికీ ఏం చెప్పాలంటే, ఇది ఇవాళ నుంచి ఇక్కడ ఉండే చదువుకునే వాళ్ళు 10th class అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా అవ్వచ్చు, అందరికీ వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు, అందరికీ ఈ సాయం చేస్తాం మేము. ఎలా చేస్తాం? ఇది ఆల్రెడీ చేస్తున్నాం మేము. మా కంట్రీలో, మా దేశాల్లో విదేశీ విద్యకు వచ్చిన వాళ్ళ కోసం, విదేశీ విద్యకి మా సపోజ్ ఐర్లాండ్ వస్తే అక్కడ రకరకాల కోర్సులు చదివిన వాళ్ళకి వాళ్ళ జాబ్లు ఇప్పించడం కోసం మేము హెల్ప్ చేస్తున్నాం. అదేంటి అక్కడికి వచ్చిన వాళ్ళకి. దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఈ ఆఫీస్ని సంప్రదించిన, ఈ హెల్ప్ లైన్ని సంప్రదించిన, ఈ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మా ప్రపంచంలో ఉండే నెట్వర్క్ మొత్తం అమెరికా, కెనడా, యూరోప్లో ఉండే వివిధ దేశాలు, ఇందాక 10 దేశాల పేర్లు చెప్పాను, యూరోప్లో కానీ Australia, New Zealand, Middle Eastern countries, Gulf countries, వాళ్ళు చదువుకున్న చదువును బట్టి, వాళ్ళ ఆకాంక్షలను బట్టి, వాళ్ళ ఆకాంక్ష ఒకళ్ళు మెడిసిన్ చదివిన వాళ్ళు వెళ్ళాలంటే దాని అవకాశాలు ఒకసారి ఉంటాయి. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు అంటే అందరూ అనుకుంటారు ఓన్లీ సాఫ్ట్వేర్ అని. ఒక సాఫ్ట్వేరే కాదు, రకరకాలు ఉన్నాయి ఇందులో కూడా. సపోజ్ మా ఐర్లాండ్లో సివిల్ ఇంజనీరింగ్ అనే కోర్సుకి మంచి వాల్యూ ఉంది. సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు కూడా మనం వెళ్ళలేము అమెరికా వెళ్ళాలంటే లేకపోతే యూరోప్ వెళ్ళాలంటే సాఫ్ట్వేర్ అనుకుంటారు, అలా ఏం లేదు. సో వీటన్నిటికీ మేము శిక్షణ, మా అవకాశాలు ఎక్కడ ఉన్నాయో చెబుతాం. First line, first step. Second స్టెప్లో ఏంటంటే వాళ్ళు అక్కడికి వెళ్తానికి వాళ్ళలో ఎన్నో కొన్ని లోపాలు ఏమన్నా ఉంటే వాటిని అధిగమించడానికి మేము శిక్షణ ఇవ్వటం, వాళ్ళ సీవీ ప్రిపేర్ చేయటం, వాళ్ళ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేయటం, వాళ్ళ అవకాశాలు ఎక్కడ ఉన్నాయో చెప్పటం, అది దీని ముఖ్య ఉద్దేశం. దీనికి పార్టీలతో సంబంధం లేదు. దీన్నే మీరు ఎఫెక్టివ్గా వాడాలి. అందరూ తెలుగు వాళ్ళు అయితే చాలు, తెలుగు ప్రజలందరూ మన తెలుగుదేశం కోసం కష్టపడండి. మేము ఇది చేస్తాము. ఈ 1,00,000 ఉద్యోగాలు విదేశాల్లో ఉండే వాళ్ళకి వెళ్తే దీని మూలన చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళందరిది ఎంపవర్మెంట్, వాళ్ళందరూ ఎంపవర్ అవుతారు. అలాగే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. అందరికీ దాంట్లో నుంచి ఇలా బెనిఫిట్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బెనిఫిట్ అవుతుంది దాని మూలన. అలాగే మనం ఎలక్షన్కి ఈ టైంలో దీన్ని ప్రచారం చేయటం మూలన ఆ ప్రాస్పెక్టివ్ ఆ ప్రాస్పెక్టివ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉండే ఓట్లు కూడా మనకు మళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక ఇంట్లో ఒక పిల్లాడు కానీ ఒక అమ్మాయి కానీ ఉంటే ఆ ఇంట్లో ఆ అమ్మాయి, ఆ యూత్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా మనకి వేయచ్చు. ఇది అందరి కోసం, ఇది తెలుగుదేశం కోసమే కాదు, అందరి కోసం. ఇది గుర్తుపెట్టుకోండి, తెలుగు ప్రజల కోసం మేము చేసే వాగ్దానం, ఎన్ఆర్ఐ టీడీపీ వాగ్దానం. ఓకే. సో మా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున ఇక్కడ ఉండే పూతల రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా మనకి వేయచ్చు. ఇది అందరి కోసం, ఇది తెలుగుదేశం కోసమే కాదు, అందరి కోసం. ఇది గుర్తుపెట్టుకోండి, తెలుగు ప్రజల కోసం మేము చేసే వాగ్దానం, ఎన్ఆర్ఐ టీడీపీ వాగ్దానం. ఓకే. సో మా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున ఇక్కడ ఉండే పూతలపట్టు ప్రజలందరికీ, ఇక్కడ యువతకి మేము ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో మంచి వ్యక్తి, విద్యావంతుడు, సమర్థుడు అయిన డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారికి ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయన్ని మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని, ఆయన ఎంతో సమర్థుడు, విద్యావంతుడు కాబట్టి మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఆయన జర్నలిస్ట్గా కూడా చేశారు. ఈ పూతలపట్టుని అభివృద్ధి చేయడానికి ఆయన చాలా చేస్తారని చెప్తున్నాము. మన కలికిరి మురళీమోహన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మేము సవినయంగా మనం చేస్తున్నాం.